Prakasam జిల్లా kanigiri పట్టణానికి కొత్తగా నియమితులైన ycp incharge Daddala Narayana Yadav రాకతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. పట్టణంలోనే వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ర్యాలీ ద్వారా ఫంక్షన్ హాల్కు చేరుకుని భారీ సభ నిర్వహించారు. నేను ఒక సామాన్య కార్యకర్తను, సీఎం నన్ను గుర్తించి బీసీ కులానికి చెందిన యువ నాయకుడిని గుర్తించి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించిన ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ సీఎం నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని విజయం సాధించి సీఎంకు గిఫ్ట్గా ఇస్తానని నారాయణ యాదవ్ తెలిపారు.
నాకు ఇక్కడ ఈ ఇన్ఛార్జిగా వచ్చేదానికి కృషి చేసిన మా పెద్దలు కన్నన్న గారికి, కొండ గారికి, కస్తూరి గారికి, ఎంపీపీ గారికి, ఇంకా మిగిలిన జడ్పీటీసీలకు, 6 మండలాల ఎంపీపీలకు, ఇతర నాయకులకు, నారాయణ సార్కి సాదర స్వాగతం పలికిన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇతర పదవుల్లో ఉన్న నాయకులందరికీ నా శిరసు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ లేకపోయినా మన అన్న ఏపీ కార్పొరేషన్ రెడ్డి చైర్మన్ చింతల సత్యనారాయణ గారికి, శ్రీ కదిరి బాబురావు గారికి, ఉప్పు కాశీరెడ్డి గారికి, మా పెద్ద
మరి అవన్నీ కూడా పోవాలి అంటే దాదాపు 75 స్వాతంత్ర దినాలు మనం చూశాం. 75 స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజు కూడా ఇంకా పూరి గుడిసెల్లో ఉన్నారంటే ఎందుకు ఈ దారిద్ర్యాన్ని తరిమికొట్టకూడదు? మనం ప్రతి పేదవారికి అండగా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఇవ్వాలి, తినడానికి తిండి ఇవ్వాలి, వారికి ఒక మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని ఈ రోజు నాడు నేడు కింద ప్రతి పాఠశాల, ప్రతి వైద్యశాల కూడా ఏర్పాటు చేశారు. మనందరికీ తెలుసు, ప్రతి శాసన సభ్యుడికి కొన్ని నిధులు ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా ఒక మంచి చేయండి, ఆ మంచి ద్వారా పార్టీకి, అక్కడ ఉండే ప్రజలకు నాకు ఒక మంచి పేరు తీసుకురావాలని ఎంతో శ్రమకోర్చి పనిచేస్తున్నారు. మనమందరం కూడా ఒక
ఈరోజు రేపు రాబోయే ఎలక్షన్ లో మన దద్దాల నారాయణ గారిని అత్యధిక మెజారిటీతో మనమందరం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన మనకు నారాయణ గారిని పంపించడం కాబట్టి మనమందరము ఆయన మాట తప్పకుండా మనం నిలబడతాము ఈరోజు. అలాగే ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జంగ వెంకటరెడ్డి గారికి నా నమస్కారాలు.